హాయ్ అండి. ఈరోజు నేను ఇచ్చే 11 అఫర్మేషన్లు పదే పదే చేసుకోవడం వలన మీరు ఈ జీవితంలో డబ్బు సంపదకు కొదవ లేకుండా జీవించవచ్చు. ఎస్, ఇది నమ్మండి. ముందుగా నాకు ఇంత మంచి సబ్జెక్టుని అందజేసిన నా గురువు గారు అయినటువంటి శ్రీ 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 ఆచార్య అనంతకృష్ణ స్వామి గారికి నా హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు. Thank you. నేను ఇచ్చే ఈ అఫర్మేషన్ ద్వారా మీరు ప్రతిరోజు ఈ మననం చేసుకోవడం వలన, ఈ అఫర్మేషన్ చేయడం వలన మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుతారని భావిస్తూ ఇవి చెప్తున్నాను. Thank you. నేను ఇప్పటి వరకు సంపాదించిన డబ్బుకి కృతజ్ఞతలు, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంతైనా సంపాదించగలను, ఎంతైనా ఖర్చు పెట్టగలను. ఎస్, అందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి ఎన్నో వేల రెట్లు పెరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరకు వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను డబ్బుని ప్రేమిస్తున్నాను. ఎస్, డబ్బు నన్ను ప్రేమిస్తుంది. అందుకు ఆ డబ్బుకి కృతజ్ఞతలు. Money is my best friend. I love money. Thank you money. Thank you universe. నేను నా సుప్తచేతనాత్మక మనస్సు ద్వారా ప్రతిరోజు డబ్బు సంపాదిస్తున్నాను. అందుకు నా సుప్తచేతనానికి కృతజ్ఞతలు, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కూర్చున్న చోటు నుంచే డబ్బుని ఆకర్షిస్తున్నాను. ఎస్, అందుకు డబ్బుకి కృతజ్ఞతలు, విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా అందరూ నాకు అన్ని రకాలుగా సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎక్కడున్నా సరే అక్కడికి డబ్బు ఒక నది ప్రవాహం వలె ప్రవహిస్తూ వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఎస్, నేను మొదలుపెట్టిన ప్రతి పని విజయవంతం అయినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను నిరంతరం లక్ష్మీపతిగా వ్యవహరిస్తున్నాను. ఎస్, అందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ పదే పదే చెప్పడం వలన మీలో మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. మెల్లిగా డబ్బు రావడం మొదలవుతుంది. Thank you. ఇంకా మరిన్ని అఫర్మేషన్తో మీ ముందుకు రావడానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.